అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 44వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. నీకు కావాల్సింది ఎప్పుడు కావాలంటే అప్పుడు కోఆపరేట్ చేస్తానని అన్నాను కదా, ఎందుకు మళ్ళీ ఈ డ్రామాలని అంటుంది దివి. ధీరజ్ నేను చేసే డ్రామాలని నీ ఉద్దేశం కదా అని అంటాడు. అది నిజమే కదా బాబా అని అతని కళ్ళలోకే చూస్తూ అంది దివి. ధీరజ్ సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ ఉండేసరికి తనని మళ్ళీ మాట్లాడడానికి మాటలు రాలేదు. వెంటనే తలంచుకుంది. ధీరజ్ దివి తల ఉంచుకోవడం చూసి, సర్లే ఏదైతే ఏంటి చెప్పాను కదా వారం రోజుల్లో నిన్ను వదిలేస్తాను అని. అప్పటి వరకు నిన్ను నీ కడుపులో ఉన్న పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా, ఇంకా తిను అని సలాడ్ ఆమె ముందు పెడుతూ అంటాడు. దివి ఇంకేం అనలేక తినడానికి సలాడ్ని చేతిలోకి తీసుకుంది. ధీరజ్ తనకివ్వకుండా అతనే తనకు తినిపించడానికి నోటి దగ్గరగా పెట్టాడు. దివి నేను తింటాను బావా అని మొహం కొంచెం దూరం జరుపుతూ ఉంటే ధీరజ్ ఆమెకి ఒక సీరియస్ లుక్ ఇచ్చేసరికి కొంచెం దడుచుకొని ఆ అని నోరు తెరుస్తుంది. ధీరజ్ ఆమె నార్మల్గా చూస్తూ, నేను సైలెంట్గా ఉంటున్నానని ఎక్కువగా వాగితే నా రియాక్షన్ ఇంకోసారి నార్మల్గా ఉండదు అని అంటాడు. కానీ ఆ వాయిస్లో ఇంటెన్సిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. అతను ఎంత సీరియస్గా చెప్పాడో ఆ వాయిస్లో అర్థమవుతుంటే ఆ అని భయంగా తల ఊపింది. విక్రమ్ నైట్ భోజనం చేయకుండా ఉండడంతో అతని కోసం ఫుడ్ తీసుకుని వెళ్తుంది చైత్ర. చైత్ర విక్రమ్ గారు భోజనం చేయండి అని అంటుంది. విక్రమ్ ఆమె వైపు కూడా చూడకుండా అతను చూస్తున్న ఫైల్ క్లోజ్ చేసి సైడ్కి తిరిగి పడుకున్నాడు. చైత్ర అతను అలా పడుకోవడం చూసి నా మీద కోపం ఉంటే భోజనం ఎందుకు మానేస్తున్నారని అంటుంది. విక్రమ్ మళ్ళీ సైలెంట్. చైత్ర సరే మీ పంతం మీదే కదా అని అనేసి తను కూడా అతని పక్కన వెళ్ళి పడుకుంది. ఎంతసేపైనా ఎలాంటి రియాక్షన్ లేకపోయేసరికి విక్రమ్ చైత్ర నిజంగా పడుకుందా అని పక్కకు తిరిగి చూశాడు. చైత్ర కళ్ళు మూసుకుందే గాని ఆమె కళ్ళ కొనల నుండి కన్నీరు చెంపల మీద నుండి జారుతూ కనిపించింది. బంగారం అని కంగారుగా పిలిచాడు విక్రమ్. చైత్ర కళ్ళు తెరవకుండా అని మొహం పిల్లోలో దాచేస్తూ అంటుంది. విక్రమ్ తనని లేపుతాడు. చైత్ర తల వంచుకొని ఉండడం చూసి ఓకే ఓకే ఏడవకు, నేను తింటానులే అని ఆమె తలెత్తి కళ్ళలోకే చూస్తూ అంటాడు విక్రమ్. చైత్ర బలవంతంగా తినకు విక్కీ అని ఏడుపు గొంతుతో అంటుంది. విక్రమ్ ఆమె కన్నీళ్లను తుడుస్తూ ఒకటి అడుగుతాను చెప్తావా అని అడుగుతాడు. చైత్ర హా అన్నట్టు తలూపుతుంది. నువ్వు ఒక ఆడపిల్లవే కదా, నీతో నేను బలవంతంగా కలిసినప్పుడు నువ్వు ఎంత నరకం అనుభవించి ఉంటావో గుర్తు ఉందా అని అంటాడు విక్రమ్. చైత్ర ఆ క్షణాలను గుర్తు చేసుకొని ఆ అని అంటుంది. మరి ధీరజ్ తనతో కలిసిన ప్రతిసారి మన దివి ఎంత నరకం అనుభవించి ఉంటుంది, అది తలుచుకుంటుంటే నా గుండె బరువెక్కుతోంది, నా వల్ల అవ్వట్లేదు అని విక్రమ్ అంటాడు.
చైత్రకు కూడా దివి పడిన బాధ గుర్తుకొచ్చి కళ్ళలో నుండి నీళ్లు కారుతూనే ఉంటాయి. మన కూతుర్లా కాకుండా నువ్వు ఆడదానిగా ఆలోచించు. ఒక ఆడపిల్ల ప్రేమించిన వాడి నుంచి వచ్చే ద్వేషాన్ని అస్సలు తట్టుకోలేదు. ఆ బాధ ఎలా ఉంటుందో నీకు స్పెషల్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా. అలాంటిది నువ్వు ధీరజ్కి సపోర్ట్ చేయడం నాకు నచ్చలేదు అని అంటాడు విక్రమ్. తను బాధపడడం నాకు బాధగానే ఉంది విక్కీ. నాకు కూడా ఆ బాధ తెలుసు. కానీ నువ్వు మారిపోయి ఎలా నన్ను ప్రేమగా చూసుకున్నావో ధీరజ్ కూడా అలానే మన దివిని ప్రేమగా చూసుకుంటాడని అనిపించిందని అంటుంది చైత్ర. వాడు తర్వాత చూపించే ప్రేమ గురించి ఆలోచించావు కానీ ఇన్ని రోజులు బాధపడ్డా దివి గురించి నువ్వు ఆలోచించలేదా అని అడుగుతాడు విక్రమ్. చైత్ర విక్రమ్ని హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. విక్రమ్ తన తల నిమురుతూ, నువ్వు తన సంతోషం గురించి ఆలోచించావు, అందులో తప్పు లేదు అని అంటాడు విక్రమ్. చైత్ర మన దివి హ్యాపీగా ఉండాలి విక్కీ అని ఏడుస్తూ అంటుంది. విక్రమ్ చైత్ర కన్నీళ్ళు తుడుస్తూ, తప్పకుండా ఉంటుంది బంగారం, తప్పకుండా ఉంటుంది. అలా ఉండేలా చేయకపోతే మనం ఉండి ఏం లాభం అని అంటాడు. చైత్ర హా అని అంటుంది. దివి ఒక సైడ్ పడుకుని ఆలోచిస్తూ ఉండగా ధీరజ్ తన చుట్టూ చెయ్యేసి పడుకుంటాడు. అతని స్పర్శ తాకగానే దివి జల్లున లేచింది. దివి అలా లేవగానే ధీరజ్ కంగారుగా ఏమైందని అడుగుతాడు. ఏం లేదు, సడన్గా చెయ్యి వేసేసరికి భయం వేసింది అని అంటుంది దివి. ధీరజ్ ఓ అని మళ్ళీ చెయ్యి వేయబోతుంటే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా బావా అని అతని కళ్ళల్లోకే చూస్తూ అడుగుతుంది దివి. ధీరజ్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నీకు సమాధానం ఈ పాటికే అర్థమై ఉంటుంది కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అని అంటాడు. దివి బాధగా, నా మనసుకి అనిపిస్తోంది, నిజమైతే నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తుంటే నేను కడుపుతో ఉన్నానని తెలిసి కూడా ఎందుకు మన ఫస్ట్ నైట్ రోజు అంత ఘోరంగా మృగంలా నా మీద పడ్డావు? మళ్ళీ ఉదయాన్నే మన మధ్య ఏం కానట్టుగా ఎందుకంత నార్మల్గా బిహేవ్ చేశావు? నన్ను ప్రేమిస్తూ ఎందుకు వేరే అమ్మాయిలతో గడుపుతున్నావు అని అడుగుతుంది. ధీరజ్ చిన్నగా నవ్వి, నేనలా చెయ్యకపోతే నా ప్రాణానికే ప్రమాదం కాబట్టి నేనలా చెయ్యక తప్పలేదు అని ఆమె చెంప మీద చెయ్యేసి అంటాడు ధీరజ్. ఏంటి మీరు నా రూమ్లోకి వచ్చారు అని కోపంగా అడుగుతుంది మను. మామయ్య నన్ను ఇదే రూమ్లో ఉండమని చెప్పారని అంటాడు మధు. విక్కీ చెప్పాడా అని అసహనంగా అంటుంది మను. అవును, మీరిద్దరూ హస్బెండ్ అండ్ వైఫ్ కదా, మీరిద్దరూ ఒకే రూమ్లో ఉండాలి అని అన్నారు. అందుకే పడుకోవడానికి ఇక్కడికొచ్చాను అని అంటాడు మధు. మను అసహనంగా, అయితే మీరిక్కడే పడుకోండి, నేను దివి అక్క రూమ్కి వెళ్తానని చెప్పి వెళ్ళిపోతుంటే మధు ఆమెనొక్కసారి చుట్టేసి తనతో సహా బెడ్ మీద పడతాడు. మధు ఆమె కళ్ళల్లోకే చూస్తుంటాడు. మను బెరుకుగా చూస్తూ ఏం చేస్తున్నారు అని తడబడుతూ అడుగుతుంది. నిన్ను ఏదైనా చేయడానికి రైట్స్ వచ్చాయి కదా అని అంటాడు మధు. మను అతన్ని బెరుగ్గా చూస్తూ మీరేమంటున్నారు అని అడుగుతుంది. మధు ఆమె బెరుకు చూసి తన మీద నుండి లేచి పక్కకి ఒదిగిపోయి ఏం ఆలోచించకుండా పడుకో, గుడ్ నైట్ my wife అని అంటాడు. మను అతన్ని కాసేపు అలాగే చూసి బెడ్కి ఒక పక్క పడుకుంది. మను, నీకేమైంది? అతను అలా చూడగానే నువ్వు బెరుగ్గా అయిపోవడం ఏంటి? నువ్వెంత రఫ్ అండ్ టఫ్ ఉండాలి. ఇంకోసారి అలా అవ్వకు అని అనుకుంటూ పడుకుంది. మధు మనుకి దివి గురించి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ మను గురించే తలుచుకుంటూ అతను కూడా నిద్రలోకి జారుకుంటాడు. ఉదయం లేచేసరికి మను మధు మెడవంపుల్లో మొహం పెట్టుకుని అతని మీద కాళ్ళు చేతులు వేసి పడుకొనుంది. మధు ఎప్పట్లా నిద్ర నుండి మేల్కొని కాలు బెడ్ మీద నుంచి కింద పెట్టబోయేవాడు కాస్త అతని మీద బరువు ఏదో ఉన్నట్టుగా అనిపిస్తుంటే కళ్ళు తెరిచి చూశాడు. ముద్దుగా అతన్ని చుట్టుకొని పడుకున్న మనుని చూసి అతని ఫేస్లో నవ్వు. సైలెంట్గా ఉంటే ఎంత బాగుంటావు, ఎప్పుడు చూడు ఇంత నోరు వేసుకొని నా మీద పడతావు, ఒక్కసారైనా నేను చెప్పేది వినొచ్చు కదనే అని అంటూ ఆమె మొహం మీద ఉన్న కురులను సవరిస్తూ అంటాడు మధు. మను అతన్ని ఇంకా హత్తుకుంటుంటే ఇన్ని రోజులు నువ్వు నన్ను హక్ చేసుకున్నా హద్దులు దాటకుండా ఉండాలి అనిపించేది. ఇప్పుడు బాడీ మొత్తం వైబ్రేషన్స్ వచ్చేస్తున్నాయి కదా, ఇంకా సేపు ఉంటే నీకు ముద్దు పెట్టేస్తానేమో అని అనుకుంటూ కష్టంగా తనని దూరం జరిపి అతను ఫ్రెష్ అప్ అవడానికి వెళ్తాడు. మధు ఫ్రెష్ అప్ అయ్యి అద్దం ముందు నిలబడి తల దువ్వుకుంటూ ఉండగా నిద్ర లేచింది మను. తను లేవడం చూసి నవ్వుతూ గుడ్ మార్నింగ్ అని తన వైపు చూస్తూ అంటాడు మధు. మను గుడ్ మార్నింగ్ అని అనబోయి నిన్న జరిగింది గుర్తు రాగానే కోపంగా బెడ్ దిగి ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళింది. మేడం గారు మామూలు వేడిగా లేరుగా అని అనుకుంటూ నవ్వుకొని రెడీ అయి బయటకు వెళ్తాడు మధు. మను ఫ్రెష్ అప్ అవుతూ తన మెడలో తాళి చూసుకొని ఏం అనుకుని నన్ను పెళ్లి చేసుకున్నాడు? మీ మనసులో నేను నేనని తేల్చి చెప్పాక ఎందుకు నాతో పెళ్లికి ఒప్పుకున్నారు అని అనుకుంటూ ఫ్రెష్ అప్ అవుతుంది. తను బయటకు వచ్చేసరికి మధు లేకపోవడం చూసి ఎక్కడికి వెళ్ళారో ఈ సార్ అని అనుకుని రెడీ అయ్యి బయటికి వెళ్తుంది. ధీరజ్ చెప్పింది విని దివి అతన్ని అలానే చూస్తూ నీ ప్రాణాలకు ప్రమాదమా అని లో వాయిస్లో అడుగుతుంది. ధీరజ్ చిన్నగా నవ్వుతూ నీ క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చాను, అయిపోయింది, ఇంకా పడుకో, చాలా లేట్ అయిందని తనని పడుకోబెడుతుంటే నాకు ఇలా అన్నీ సగం సగం ఎందుకు చెప్తున్నావు బావా అని అడుగుతుంది దివి. ఇప్పుడు నువ్వు తెలుసుకొని ఏం చేస్తావు? ఎలాగైనా వారం తర్వాత నిన్ను మామయ్య దగ్గర వదిలేస్తాను అని చెప్పాను కదా, అక్కడ నన్ను వదిలేసి హ్యాపీగా ఉంటావు, నీకు నా నుండి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు అని ధీరజ్ అంటాడు. దివి కోపంగా చూస్తూ ఏంటి, నేను నిన్ను వదిలి హ్యాపీగా ఉంటానని నువ్వు అనుకుంటున్నావా? ఇన్ని రోజులు నాతో గడిపిన నీకు తెలియదా నేనెవరితో హ్యాపీగా ఉంటాను అని అతని కాలర్ పట్టుకొని అడుగుతుంది దివి. ధీరజ్కి ఆమె కోపంలో అతని మీద అంతులేని ప్రేమని చూసి చిన్నగా నవ్వుతూ డాక్టర్ నీ బీపీ కంట్రోల్లో ఉండాలి అని చెప్పారు, నువ్వు ఎక్కువగా కోపం తెచ్చుకోకు అని అంటాడు.
దివి, ఎందుకిలా చేస్తున్నావు బావా? నేను అడిగిన ఏదో ఒక సమాధానంతో నన్ను బాధ పెడుతూ నువ్వెందుకు బాధపడుతున్నావు? ఇప్పటికైనా నిజం చెప్పు. నీ కంట్లోనే ఎందుకు కన్నీళ్ళు దాచేస్తున్నావని బాధగా అడుగుతుంది ధీరజ్. ఏంటి నేను ఏడుస్తున్నానా? పిచ్చిగాని పట్టిందా నీకు అని నవ్వుతూ అడుగుతాడు. దివి అతని కంటి కొనల దాగి ఉన్న కన్నీటిని చూసి నువ్వు చాలా బాగా నటించగలవు బావా, నీలా ఉండడం నాకు రాదని చెప్పి బాధగా ఒక సైడ్కి తిరిగి పడుకుంటుంది. ధీరజ్ తను బాధగా పడుకోవడం చూసి నీకెలా చెప్పను నేను? నేను చేసిన ఒక తప్పు వల్ల ఇప్పుడు చాలామంది లైఫ్ రిస్క్లో ఉందని, అందులో మొదటి వ్యక్తి నువ్వే అని ఎలా చెప్పగలను? నీకు దూరంగా ఉండలేను, అలాగని దగ్గరగా తీసుకోలేని పరిస్థితి నాది. త్వరలో అన్నీ సెట్ చెయ్యాలి అని అనుకుంటూ తననే చూస్తూ ఉంటాడు. దివి పూర్తిగా నిద్రలోకి వెళ్ళిందని అర్థమయ్యాక ఆమె కడుపు మీద చెయ్యి పెట్టి, మీ మమ్మీకి నేను దూరంగా ఉండలేను నాన్న, కానీ మీ మమ్మీ నా నుండి దూరంగా ఉండాలని అనుకుంటోంది కదా, మీ మమ్మీ కోసమైనా నేను తనకి దూరంగా ఉంటాను. తను కొన్ని రోజులు నాకు దూరంగా ఉండడమే మంచిదిలే అని అంటూ తన కడుపు మీద ముద్దు పెడతాడు. దివి చుట్టూ చేతులు వేసి పడుకుంటాడు ధీరజ్. ఉదయం ఫోన్ రింగ్ అవుతుంటే లేచిన ధీరజ్ తన గుండెల్లో ఒదిగిపోయి పడుకున్న దివిని చూసి నవ్వుతూ ఆమె బుగ్గ మీద ప్రేమగా నిమిరి నుదుటి మీద ముద్దు పెట్టాడు. దివి అని అంటూ అతనికి ఇంకా దగ్గరగా జరిగి పడుకుంది. ధీరజ్కి తనంత దగ్గరగా ఉన్న ఏదో గ్యాప్ వాళ్ళ మధ్య ఉన్నట్టు అనిపిస్తుంటే తనని తేరిపార చూశాడు. వాళ్ళిద్దరి మధ్య దివికి చిన్నగా పెరిగిన బేబీ బంప్ వల్ల గ్యాప్ ఉండడం చూసి ఆమె కడుపు మీద తడుముతూ డాక్టర్ 3 బేబీస్ అనడం గుర్తు చేసుకుని నవ్వుకుంటూ మమ్మీకి ఎక్కువ కష్టం ఉండకూడదని ఒకేసారి ముగ్గురు వచ్చేస్తున్నారా? మీ మమ్మీకి మీ వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదులే, నా వల్లనే ఉంటుందని అనుకుంటూ తనని కాసేపు చూసి సరిగ్గా పడుకోబెట్టి అతను ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళాడు. అతను వచ్చేసరికి దివి ఇంకా పడుకునే ఉండడం చూసి ఏంటి ఇంతలా పడుకుందని అనుకుంటూ రెడీ అవుతూ అద్దంలో తను లేస్తుందా లేదా అని చూస్తూ ఉంటాడు. దివి కొద్దిసేపటికి నిద్రలేచింది. తను లేవడం చూసి తన వైపు తిరిగి గుడ్ మార్నింగ్ అని అంటాడు ధీరజ్. దివి అతని ఎదురుగా రెడీ అవుతూ ఉండడం చూసి అని వాష్రూమ్లోకి వెళ్తుంది. తను అలా వెళ్ళడం చూసి ఏం మాట్లాడలేక సైలెంట్గా బయటికి వెళ్తాడు ధీరజ్. తను బ్రష్ చేసి బయటకు వచ్చేసరికి బెడ్ మీద ఒక నైటీ ఉండడం చూసి అది ఎలా వచ్చిందో అర్థమయ్యి సైలెంట్గా స్నానం చేయడానికి వెళ్తుంది. తను స్నానం చేసి బయటకు వచ్చేసరికి ధీరజ్ కాఫీ తీసుకుని లోపలికి వస్తూ ఉంటాడు. ఆమెను చూసి ఏయ్ అని గట్టిగా అరుస్తాడు ధీరజ్. దివి ఏమైందో అని దడుచుకొని ధీరజ్ వైపే చూస్తుంది. ధీరజ్ కప్స్ పక్కన పెట్టేసి పిచ్చా నీకేమైనా, ప్రెగ్నెన్సీ టైంలో తలస్నానం చేయకూడదని తెలియదా అని కసురుతూ ఆమె చేతి నుండి టవల్ తీసుకొని తల తుడుస్తూ అంటాడు. బాబా నేను డాక్టర్ని, నాకు ఆ మాత్రం తెలియదా ఏంటి ఎలా ఉండాలో అని అతని చేతి నుండి టవల్ తీసుకుంటూ అంటుంది. అబ్బో పెద్ద డాక్టర్వి, నువ్వు కన్సీవ్ అయ్యావని నీకే ముందు తెలియదు, నువ్వు డాక్టర్వా అని అంటాడు. దివి అతని వైపు చూస్తూ బాధలో ఉన్నప్పుడు ఎలాంటి విషయాల మీద దృష్టి పెట్టలేం బావా, నా మనసు స్థిమితంగా ఉంటే మన మధ్య ప్రేమ ఉండి నేను నెల తప్పి ఉంటే నేను తల్లిని కాబోతున్నానని సంతోషంగా నీకు చెప్పేదాన్ని. కానీ మన మధ్య ఉన్న సంబంధమే వేరు కదా అని అంటుంది. ఛాన్స్ దొరికింది కదా అని బాగా దెప్పుతున్నావు కదా అని ఒక కన్ను ఎత్తి అంటాడు ధీరజ్. దెప్పడం కాదు, నిజాలు మాట్లాడుతున్నాను. అవి వినడానికి కష్టంగా ఉన్నా వినక తప్పదు అని అనేసి రెడీ అవుతూ ఉంటుంది. ధీరజ్ ఉఫ్ అనుకొని చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని అనుకుంటూ ఇదిగో కాఫీ తాగని అంటాడు. దివి నాకేం వద్దని అంటుంది. కాఫీ వద్దా? అయితే టీ తెచ్చివ్వనా అని అడుగుతాడు. ఎక్కడైనా విషం దొరుకుతుందేమో తెచ్చివ్వు తప్పావా తాగుతాను అని అంటుంది దివి. ధీరజ్ ఆమెని కోపంగా చూస్తాడు. కోపం ఎందుకు బావా? నువ్వే కదా ఏం కావాలో అని అడిగావు. నాకు కావాల్సింది చెప్పాను. అందులో తప్పే ఉంది అని అంటుంది. ఎందుకే అలా మాట్లాడి నన్ను చిత్రవత చేస్తున్నావు అని అంటూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు ధీరజ్. దివి విరక్తిగా నవ్వుతూ చిత్రవద చేస్తున్నానా? ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టారు బావా? అసలు నేను చెయ్యని తప్పుకి నన్ను శిక్షిస్తున్నా మౌనంగా భరించాను. నేను పడ్డ బాధ కన్నా నువ్వు పడుతున్న బాధ ఎక్కువ అని అడుగుతుంది. ధీరజ్కి ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానం ఇవ్వలేకపోయాడు. తల్లి కాబోతున్నానని మొదట ఏ అమ్మాయి అయినా తన భర్తకే చెప్పాలని అనుకుంటుంది. ఆ తర్వాత తన కుటుంబంతో చెప్పి తన సంతోషాన్ని పంచుకోవాలని అనుకుంటుంది. కానీ నేను ఎవరికీ చెప్పలేని పరిస్థితి తెచ్చిన నీకు నా మానసిక క్షోభ చిన్నదిగా అనిపిస్తోందా అని అడుగుతుంది. ధీరజ్ ఏదో చెప్పేలోపు వద్దు బాబా, నువ్వు చెప్పే సమాధానం ఏదైనా నేను దానికి కన్విన్స్ అవ్వను. ఎందుకంటే నువ్వు చెప్పే సమాధానం నేను పడ్డ బాధని మరిపించలేదు, మర్చిపోయేలా చెయ్యలేదు. ఇక ఏం చెప్పకు. నేను నీతో మాత్రమే సంతోషంగా ఉండగలను కానీ నేను నీతో సంతోషంగా ఉండగలను అనే నమ్మకం నాకు లేదు. నువ్వన్నట్టు వారం రోజుల తర్వాత నీకు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి బయటికి వెళ్తుంది దివి. అద్విక్ రెడీ అవుతుండగా బావా కాఫీ అని రూమ్లోకి వస్తుంది అద్దు. నాకు వద్దు అని కొంచెం గట్టిగా అంటాడు అద్విక్. నిన్నటి నుంచి అలానే ముభావంగా ఉన్న అద్విక్ ప్రవర్తన తనకి బాధ కలిగించింది. అద్దు అతనికి దగ్గరగా వెళ్ళి అన్నయ్య చేసినట్టే నువ్వు చేస్తున్నావా బావా అని బాధగా అడుగుతుంది. అద్విక్ ఏంటి అని అంటూ తన వైపు తిరుగుతాడు. అన్నయ్య ఎవరో తప్పు చేస్తే వదిన్ని బాధ పెట్టాడు. ఇప్పుడు వదిన బాధపడుతూ ఉందని దానికి కారణం మా అన్నయ్య అని నువ్వు నన్ను బాధ పెడుతున్నావా? మా అన్నయ్య చేసినట్టే నువ్వు కూడా ఎవరిదో తప్పు అయితే నాకు శిక్ష వేస్తున్నావా అని అడుగుతుంది. ఆమె అలా అడిగేసరికి నోటి నుండి మాట రాలేదు అద్విక్కి. అయినా సమాధానం ఎలా చెప్పగలడు? అతని దగ్గర అసలు సమాధానం ఉంటేనే కదా. అద్దు బాధగా అతన్ని చూసి నేను ఏదైనా భరించగలను బావా, కానీ నువ్వు నన్ను దూరం పెడితే మాత్రం భరించలేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంది అద్దు. అద్విక్ ఆలోచనలో పడతాడు. అవును, అద్దు అన్నది నిజమే కదా. వాడు చేసిందే నిన్నటి నుంచి నేను అద్దు విషయంలో చేస్తున్నాను. తనని నా మాటలతో బాధ పెట్టాను. తనకి దూరంగా పడుకున్నాను. తను రాత్రి ఏడుస్తుంది అని తెలిసినా మొండిగా తన గురించి ఆలోచించకుండా పడుకున్నాను. నేను చేస్తోంది తప్పే కదా అని అనుకుంటుంటే అద్దు రూపం అతని ముందు కదలాడింది. అతని పక్కన ఉంటే తను ఎంత హ్యాపీగా ఉంటుందో గుర్తు చేసుకున్నాడు. అతను ఎంత పెద్ద తప్పు చేయబోయాడో అతనికి అర్థమైంది. వెంటనే అద్దుకి సారీ చెప్పాలి అని డిసైడ్ అయ్యి తన కోసం బయటికి వెళ్ళాడు. అద్దు చైత్రకి వంట రూమ్లో హెల్ప్ చేస్తూ కనిపించింది. చైత్ర అద్దుతో ఏదో మాట్లాడుతోందని అర్థమయ్యి తన వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఏమైంది, ఎందుకు అదోలా ఉన్నావు అని అడుగుతుంది చైత్ర. ఏం లేదత్తయ్య, నేను బానే ఉన్నానని అంటుంది అద్దు. చైత్ర అనుమానంగా తననే చూస్తూ కన్నయ్య ఏమైనా అన్నాడా అని అడుగుతుంది. అద్దు లేదత్తయ్య అన్నట్టు తలూపుతుంది. చైత్ర మరి ఎందుకే అంతలా డల్గా ఉన్నావు అని అడుగుతుంది. అన్నయ్య వదిన గురించి ఆలోచిస్తున్నానత్తయ్య అని అంటుంది అద్దు. వాళ్ళ గురించి ఏమి ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది చైత్ర. మీరు అన్నయ్య అంత చేశాక కూడా అలా ఎలా అన్నయ్యని క్షమించగలుగుతున్నారు అని అడుగుతుంది అద్దు. మీ అన్నయ్య మీద నాకు ఇప్పటికీ చాలా కోపం ఉంది అద్దు. కానీ నా కూతురు సంతోషం ముందు నా కోపం చాలా చిన్నదని అంటుంది చైత్ర. అన్నయ్య వదిన్ని సంతోషంగా చూసుకుంటాడు అని ఎలా అనుకుంటున్నారని అడుగుతుంది. ఒక ప్రేమ బాధని పెట్టగలదు అయితే అదే ప్రేమ సంతోషాన్ని కూడా కలిగించగలదు. దివి సంతోషం మొత్తం మీ అన్నయ్య తన మీద చూపించే ప్రేమలోనే ఉంది. దివి సంతోషంగా ఉండగలదు అంటే మాకు మా కోపం ఎక్కువనా అని అంటుంది చైత్ర. అద్దు చైత్ర చెప్పేది వింటూ ఉంటుంది. చైత్ర అద్దు చెంప మీద చెయ్యేసి దివి ధీరజ్తో ఉండాలి అనుకుంటే ఉంటుంది, లేకపోతే ఎప్పట్లా ఈ ఇంటి యువరాణిలా ఈ ఇంట్లోనే ఉంటుంది. ఏది ఏమైనా తన సంతోషం మాత్రమే మాకు ముఖ్యం. వాళ్ళ గురించి నువ్వేమీ కంగారు పడకు అద్దు అని అంటుంది చైత్ర. అద్దు అలాగే అని తలూపుతుంది. మను ఇంకా మధు వాళ్ళని టిఫిన్కి పిలు అని అంటుంది చైత్ర. మధు అన్నయ్య బయటికి వెళ్ళాడు అత్తయ్య అని అంటుంది అద్దు. చైత్ర ఎక్కడికో చెప్పాడా అని అడుగుతుంది. లేదత్తయ్య, 1 అవర్లో వచ్చేస్తాను అని చెప్పారని అంటుంది అద్దు. అవునా, అయితే కన్నయ్యను మనుని ఇంకా విక్కీని కూడా పిలు అని అంటుంది. అద్దు అలాగే అని తల ఊపి బయటికి వెళ్తుంది. అద్దు బయటకు వచ్చేసరికి అద్విక్ అక్కడే నిలబడి ఉండడం చూసి అత్తయ్య టిఫిన్ చేయమని చెప్పారు అని అంటుంది. మమ్మీ ఏమైందని అడిగినప్పుడు ఎందుకు నేను నీతో ప్రవర్తించిన తీరు గురించి చెప్పలేదని అద్దునే చూసి అడిగాడు అద్విక్. అది మన ఇద్దరి విషయం, నాలుగు గోడల మధ్య తేల్చుకోవాలి కానీ నలుగురు ముందు ఎందుకు పెడతాను బావా అని అంటుంది అద్దు. ఆమె ఆలోచనకి అద్విక్కి గర్వంగా అనిపించింది. తన వైపే గర్వంగా చూస్తూ తన చేతిని అతని చేతిలోకి తీసుకొని I'm sorry అద్దు అని అంటాడు. అద్దు దేనికి బావా అని అడుగుతుంది. నీతో చాలా రాంగ్గా బిహేవ్ చేశాను కదా, నిన్న నువ్వు ఏడుస్తున్నా కూడా పట్టించుకోలేదు కదా అని బాధగా ఆమెనే చూస్తూ అంటాడు అద్విక్. అద్దు వదిలేయ్ బావా, నువ్వు నార్మల్గా ఉండడమే నాకు కావాలి అని ఆమె చేత్తో అతని చేతిని ప్రెస్ చేస్తూ అంటుంది. అతను ఆ మాటకి చిన్నగా నవ్వుతాడు. సరే నువ్వు వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చో, నేను మావయ్యని ఇంకా మనుని కూడా పిలుచుకొని వస్తాను అని అంటుంది. అలాగే అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తాడు. దివి అలా చెప్పి వెళ్ళిపోయేసరికి ధీరజ్కి మాట రాలేదు. కథ ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.